తూర్పుగోదావరి జిల్లా Nidadavolu లో రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు వ్యతిరేకంగా Nidadavole బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు న్యాయవాదులు చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 19వ రోజుకు చేరాయి. దీనిలో భాగంగా ఈరోజు న్యాయవాదులు కోర్టు వద్ద Nidadavole జడ్జి రామకృష్ణకు తమ వినతిని విన్నవించారు. అనంతరం నిర్వహించిన నిరసన దీక్షలకు విశేష స్పందన లభించింది. Nidadavole junior civil judge court వద్ద నిర్వహిస్తున్న ఈ నిరసన దీక్షలకు బార్ అసోసియేషన్ అధ్యక్షులు Mulagala Ravikumar, sports secretary Akuthota Satish Kumar, ND Mahaboob, Penjandra Subrahmanya తమ విధులకు గైర్హాజరీ ఈ నిరసన దీక్షలలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో bar association president Mulagala Ravikumar, senior న్యాయవాదులు మత్తి అర్జునుడు, యామన శ్రీనివాసరావు, కంటంశెట్టి బుజ్జి, బి రాజేష్, విజయ్ కుమార్, ఉజ్జన సత్యప్రసన్న, అందూరి విశ్వనాథ్ మరియు బార్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని తమ సంపూర్ణ మద్దతును ప్రకటించారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే. రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే. రద్దు చేయాలి చీకటి చట్టాన్ని వెంటనే. రద్దు చేయాలి చీకటి చట్టాన్ని వెంటనే.
ఏపీ భూ హక్కుల చట్టాన్ని వెంటనే, భూ హక్కుల చట్టాన్ని వెంటనే.
జస్ట్ సార్ నుంచి స్లోగన్ చూడండి. రాజేష్కి ఏపీ భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ఏపీ భూ హక్కు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ప్రజా వ్యతిరేక చట్టాన్ని వెంటనే. We want! We want! We want! వర్ధిల్లాలి, రద్దు చేయాలి ఏపీ చీకటి చట్టాన్ని వెంటనే. రద్దు చేయాలి చీకటి చట్టాన్ని వెంటనే. రద్దు చేయాలి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వెంటనే. We want! We want! We want! అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా చేయని ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అది ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022. ఈ యొక్క చట్టాన్ని వ్యతిరేకిస్తూ మేము అంటే మా న్యాయవాది మిత్రులందరూ స్టేట్ వైడ్ అన్ని బార్ అసోసియేషన్ నుంచి కూడా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందుకనంటే ఆ చట్టం ప్రజల హక్కుల్ని హరించే విధంగా ఉంది, ప్రజల హక్కులకి భంగం కలిగించే విధంగా ఉంది, రాజ్యాంగం రూపొందించిన హక్కుల్ని కాలరాసే విధంగా ఉంది. కనుక ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని, ఆ చట్టం యొక్క రూపకల్పన కూడా ఎటువంటి మేధోమథనం జరగకుండా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునే చట్టాన్ని ప్రజల మీద ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కనుక ఈ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులందరూ కూడా ఉద్యమించి గత నెల రోజులుగా నిరసన కార్యక్రమాలు చేస్తున్నాం. మన Nidadavole బార్ అసోసియేషన్ నుంచి న్యాయవాద మిత్రులందరూ కూడా నెల రోజులుగా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు అనేక విధాలుగా ప్రజలకు అవగాహన కలిగించే విధంగా, ఈ చట్టం గురించి అవగాహన కలిగే విధంగా నిరసన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. నిన్న ఊరంతా కూడా ర్యాలీ నిర్వహించడం, లాయర్లందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ర్యాలీ నిర్వహించడం జరిగింది. గత నెల రోజులుగా విధులకు గైరు హాజరయ్యి ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. దురదృష్టవశాత్తు మన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా ఈ యొక్క చట్టాన్ని తగ్గించే ప్రసక్తే లేదన్నట్టుగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయంపై దృష్టి పెట్టాలి. ప్రభుత్వం ఎందుకు అంత మొండి వైఖరి వహిస్తుంది, దీన్ని ఎగువగా ఎందుకు తీసుకుంటున్నారు వాళ్ళు, దీనివల్ల ఏంటి నష్టం జరుగుతుంది, న్యాయవాదులందరూ మేధావర్గం కదా న్యాయవాదులు అంటే వీళ్ళందరూ ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే విషయాన్ని ఒక్కసారి ఆలోచన చేసి ప్రజలకు అనుకూలంగా ఈ చట్టాన్ని రూపకల్పన చేస్తే బాగుంటుందని మేము న్యాయవాదులందరూ కూడా ముక్తకంఠంతో కోరుకుంటున్నాం. కనుక ఈ యొక్క చట్టం మీద ప్రభుత్వం ఒక్కసారి పునఃపరిశీలన చేసి వెంటనే తగు విధంగా ఎవరికి నష్టం కలిగించే విధంగా కాకుండా దాని యొక్క చట్టం యొక్క పరిధిని మారుస్తూ చక్కగా ప్రజల హక్కుకి భంగం కలగకుండా ఈ యొక్క చట్టాన్ని రూపకల్పన చేయాలని చెప్పి మేము న్యాయవాదులందరూ కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క నిరసన కార్యక్రమాలు ఈ విధంగా చట్టాన్ని రద్దు చేయడం కానీ లేకపోతే తగు విధంగా రూపకల్పన చేయడం కానీ జరగనంత వరకు కూడా న్యాయవాదులందరూ కూడా ఇలాగే ఉద్యమించి ఇంకా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతంగా తీసుకెళ్తారని తెలియజేస్తూ ప్రభుత్వాన్ని వెంటనే దీని మీద దృష్టి పెట్టవలసిందిగా కోరుకుంటున్నాం.
కోర్టు ఆవరణలో జడ్జి.
ఈ యొక్క చట్టం యొక్క విషయం జడ్జిలకి తెలుసు, అదేవిధంగా న్యాయవాదులందరికీ తెలుసు. దాని పరిణామం ఎలా ఉంటుంది, ప్రజలకు ఏ విధంగా ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు నష్టం కలిగిస్తుంది అనే విషయం అందరికీ తెలుసు. అదే విషయాన్ని జడ్జి గారికి వివరించే ఉద్దేశంతో ఆయన దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని మేము ఈ నిరసన కార్యక్రమంలో భాగంగా ఆయనకి విన్నవించడం జరిగింది. ఈ చట్టం యొక్క దుష్పరిణామం ఏ విధంగా ఉంటుందో మా జడ్జి గారికి వివరించడం జరిగింది. ఈ రోజున ఈ యొక్క కార్యక్రమం ఇదే విధంగా ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మేము అనేక విధాలుగా నిరసన కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.